ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులరాశి వారి గురించి తెలుసుకుందాం. సెప్టెంబర్ 3వ తేదీ బుధవారం తులరాశి వారికి మీ కుటుంబ సభ్యుల వల్ల జరిగేది ఇదే. మరి ఇంతకీ సెప్టెంబర్ 3వ తేదీ నాడు బుధవారం రోజున తులరాశి వారికి మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ వల్ల ఏం జరగబోతుంది, మీ జీవితంలో ఎలాంటి
శ్రీ కాళికా దుర్గా జ్యోతిష్యం నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, ప్రధాన తాంత్రిక్ అహోరాత్రం ఆచార్య. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష సహవాసం నుంచి విడిపించటానికి, మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రేమ సమస్య, ప్రేమ వివాహ, అత్తాకోడళ్ల సమస్య, భార్యాభర్తల సమస్య, లైంగిక సమస్య, సంతాన సమస్య, ఇంకా ఎటువంటి గుప్త సమస్యకైనా 100% 2 రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. సమస్య మీది, పరిష్కారం మాది. నమ్మకమే జీవితం. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9743666601.
మార్పులు రాబోతున్నాయి, మీ లైఫ్లో అసలు సెప్టెంబర్ 3వ తేదీన ఏం జరగబోతుంది, ఎటువంటి సంఘటనలు మీరు ఫేస్ చేయబోతున్నారు, ఇటువంటి ఎన్నో విషయాలతో పాటుగా జ్యోతిష శాస్త్రం ప్రకారం సెప్టెంబర్ 3వ తేదీన మీకు జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటి, ఇటువంటి విషయాలు కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క తులరాశివారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. తులరాశిలో జన్మించిన వ్యక్తులకు ఈ సమయంలో అనంతమైన సంపదను మీరు పొందుకునేందుకు అవకాశం రాబోతూ ఉంది. అవునండి, తులరాశి వారి చేతుల్లోకి అనంతమైన సంపద వచ్చేందుకు అవకాశాలు మీ ముందుకు రాబోతూ ఉన్నాయి. అదృష్టం మీ తలుపు తడుతుంది. అయితే అవకాశాలు వస్తాయి, కానీ మీరు అందిపుచ్చుకోవడానికి రెడీగా ఉండాలి. కానీ ఈ సమయంలో వచ్చే అవకాశాలను మీరు కాలదన్నుకున్నారంటే కొన్నేళ్ల వరకు ఇటువంటి అవకాశాలు రావు. కాబట్టి తులారాశి వారు మీకున్నటువంటి అనుకూలమైన గ్రహ సంచారం కారణంగా, అదేవిధంగా మీ యొక్క రాశికి అధిపతైన శుక్రుడు కారణంగా ఈ సమయంలో మీకు అవకాశాలు తన్నుకుంటూ వస్తాయి. మీరు పడుతున్న కష్టాలన్నీ కూడా అవకాశాలను అందిపుచ్చుకుంటూ అవన్నీ కూడా క్లియర్ అయిపోతాయి, మొత్తం కూడా తొలగిపోతాయి. అందుకేనంటే దేవుడు ఈ సమయంలో మీకు సాయం చేయబోతూ ఉన్నాడు, అండగా ఉండబోతూ ఉన్నాడు. అలాగే మీ రాశికి అధిపతైన శుక్రుడు కూడా ఈ సమయంలో మీకు ఆయన యొక్క అండదండలు అందించబోతూ ఉన్నాడు. కానీ మీరు కనుక ఈ సమయంలో ఆ యొక్క అవకాశాలను అందిపుచ్చుకోకుండా జార విడుచుకున్నట్లయితే మీరు జీవితంలో చాలా కోల్పోతారండి. మీకున్న ఇప్పుడు చాలామంది కూడా తులరాశిలో వ్యక్తులు ప్రస్తుతం మీకు చాలా కష్టాలు ఉండి ఉండొచ్చు, లేదు మంచి స్థాయిలో కూడా ఉండొచ్చు. కానీ అవకాశం ఎప్పుడు వచ్చినా కూడా అందిపుచ్చుకోవడానికి రెడీగా ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు ఈ సమయంలో మీ దగ్గర కొన్ని లక్షల రూపాయలు ఉండొచ్చు, వేల రూపాయలు ఉండొచ్చు. కానీ ఒకానొక సమయంలో అందరూ అంటుంటారు కదా, కూర్చుని తింటే కొండలు కూడా కరిగిపోతాయని. ఆ విధంగా మీరు డబ్బు ఉంది కదా అనేసి వచ్చిన అవకాశాలు అందిపుచ్చుకోకుండా ఉంటే చాలా నష్టపోతారు తులరాశి వారు. కాబట్టి ఎటువంటి అవకాశం వచ్చినా కూడా అందిపుచ్చుకోవడానికి రెడీగా ఉండండి. ఆ యొక్క అవకాశాన్ని యూటిలైజ్ చేసుకోండి. ఖచ్చితంగా మీ జీవితంలో మార్పులు వస్తాయి. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు పడి ఉండొచ్చు, కానీ దైవం స్వయంగా మీకు సాయం చేస్తున్నప్పుడు వాటిని కనుక మీరు యూటిలైజ్ చేసుకున్నట్లయితే, ఉపయోగించుకున్నట్లయితే ఖచ్చితంగా మీ లైఫ్లో మీరు నిజంగా మిరాకిల్ని చూస్తారనమాట. ఎందుకు ఈ విధంగా చెప్పడం జరుగుతుంది అంటే, మీకు అవకాశాలు అంటే మీ వద్దకు వస్తున్నప్పుడు వాటిని అందిపుచ్చుకోవాలి. వాటి దగ్గర మనం వెళ్లకుండా అవకాశాలు వచ్చినప్పుడు వాటిని కనుక మనం ఉపయోగించుకున్నాం అనుకోండి, ఖచ్చితంగా జీవితంలో అనేక మార్పులు వస్తాయి. మీ లైఫ్లో మీరు ఎప్పుడూ చూడనంత ఆర్థిక స్థితి హై స్థాయికి, అంటే మీరు అనుకున్నటువంటి ఉన్నతమైనటువంటి స్థాయికి మీరు చేరుకుంటారు. మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయరండి, అటువంటి ఫలితాలు మీరు రాబోయే రోజుల్లో చూడబోతూ ఉన్నారు. మీరు అసలు ఊహించి ఉండరండి, అటువంటి జీవితాన్ని మీరు చూస్తారు. కాబట్టి ఎటువంటి అవకాశం వచ్చినా, అది మీకు ఇప్పుడు చిన్న అవకాశం కావచ్చు, ఏమో రాబోయే రోజుల్లో ఆ ఒక్క అవకాశం వల్ల మీకు ఆర్థికంగా ఎదుగుతారేమో చెప్పలేము కదా. కాబట్టి ప్రస్తుతం మీకు అనుకూలంగా ఉంది కాబట్టి ఎలాంటి అవకాశాలు వచ్చినా కూడా అందిపుచ్చుకోండి. ఆ తర్వాత చూడండి, మీ జీవితంలో ఉద్యోగస్తులకైతే వేతనం పెరుగుతుంది, మీ యొక్క జీవితాల సంపద పెరుగుతుంది, కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. ఇక వ్యాపారస్తులకు కూడా లాభాలు వస్తాయన్నమాట. ఇక ఈ సమయంలో మీకు దైవానుగ్రహం కూడా కలుగుతుంది. ఇక అదేవిధంగా మీకున్న కష్టాలన్నీ కూడా తీరుతాయండి. సమస్యల ఊబి నుంచి బయటపడతారు. అప్పుల నుంచి మీరు బయటపడి ఒకరికి అప్పు ఇచ్చే రేంజ్కు చేరుకుంటారు. ఆ విధంగా అదృష్టం ఏ విధంగా అయినా సరే మీకు ఈ సమయంలో సాయం చేయడానికి మీరు గనక రెడీగా ఉంటే, ఆ యొక్క సాయాన్ని మీరు అందిపుచ్చుకోవడానికి రెడీగా ఉంటే ఖచ్చితంగా దైవానుగ్రహం మీకు లభిస్తుంది. ఇక మీలో ఎవరైనా సరే వివాహం కాని వారు ఉన్నట్లయితే ఆ యొక్క వివాహం కాని వారికి చక్కటి పెళ్లి సంబంధం కుదురుతుంది. అవునండి, సొంత ఇంటిని కొనాలనే కోరిక కూడా నెరవేరుతుంది. అంతేకాకుండా వాహనాన్ని కొనుగోలు చేయడానికి కూడా అవకాశం కనబడుతుంది తులరాశి వారికి. ఇకపోతే గతంలో మొదలుపెట్టినటువంటి అంటే ఏవైనా కనుక పనులు మధ్యలో ఆగిపోతే వాటిని కూడా మళ్ళీ రీస్టార్ట్ చేస్తారు. ఇక మీరు క్రితం ఎవరికైనా సరే ఏ విషయంలో అయినా సరే పెట్టుబడి పెట్టినట్లయితే ఆ పెట్టిన పెట్టుబడి నుంచి మంచి లాభాలు, చక్కటి ప్రాఫిట్స్ని అందుకుంటారు. ఇక జీవితంలో సంతోషం పెరుగుతుంది, అందరూ ప్రశాంతంగా జీవిస్తారు. ఇక ఈ రాశివారు ఆత్మవిశ్వాసం అంటే ఈ యొక్క రాశి వారిలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అన్ని పనులు కూడా అంటే ఆత్మవిశ్వాసం పెరగడంతో ఏంటి అంటే అన్ని పనుల్లో కూడా మీరు సంపూర్ణంగా విజయాన్ని సాధిస్తారు. పరిపూర్ణంగా ప్రతి ఒక్క పని కూడా పూర్తి చేసి మంచి పేరును తెచ్చుకుంటారు. సమాజంలో మీకంటూ గుర్తింపు, గౌరవం, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయండి. మీకు కెరీర్ పరంగా గొప్ప స్థాయికి చేరుకునే సమయం ఇది. కుటుంబ సంబంధాల్లో మాధుర్యం అంటే ప్రేమతత్వం పెరుగుతుంది. అదనంగా ఆదాయం సంపాదించుకోవడానికి ఆదాయ మార్గాలు మీకు దొరుకుతాయి. వ్యాపారస్తులకు ఊహించినటువంటి రీతిలో సంపద వస్తుంది. కొత్త వ్యాపారాల్లో పెట్టుబడి పెడతారు. ఆర్థిక పరిస్థితులు చాలా వరకు మెరుగుపడతాయి, ఇంప్రూవ్ అవుతాయి. ఇక ఉద్యోగస్తులకు వేతనం పెరగడంతో పాటు పదోన్నతి కూడా ఉంటుంది. అన్ని పనుల్లోనూ ఈ రాశివారు అద్భుతమైన విజయాలను సొంతం చేసుకుంటారు.
వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. కొత్తగా మీరు వెహికల్ అంటే ఏదన్నా కార్ కానీ బైక్ కానీ ఇంటిని కానీ కొనుగోలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా బంగారం కానీ కొనుగోలు చేసేందుకు అవకాశం ఉంటుంది. ఎందుకంటే మీ యొక్క ఆలోచనలు అటువైపుగా వెళ్తాయి కాబట్టి ఈ సమయంలో మీరు లేదంటే ఇళ్ళ స్థలాలు కొనడం కానీ ఇటువంటివి కూడా జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇక ఆస్తులు కూడా మీకు కలిసి వస్తాయి. అంటే మీ తండ్రి సైడ్ నుంచి కానీ తల్లి సైడ్ నుంచి కానీ మీ యొక్క భార్యాభర్తల వైపు నుంచి మీకు ఏ విధంగా సరే బంధువుల సైడ్ నుంచి మీకు కాస్త ఆస్తులు కలిసి వచ్చే అవకాశం కనబడుతుంది. ఇకపోతే ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తుల యొక్క ఆర్థిక పరిస్థితులన్నీ కూడా ఈ సమయంలో అనుకూలిస్తాయండి. జీవితంలో సానుకూలత పెరుగుతుంది. సానుకూల మార్పులు చోటు చేసుకుంటే డబ్బుకు సంబంధించి ఇబ్బంది లేకుండా జీవితం గడుస్తుంటుంది. ఇక ఈ రాశివారు మీ యొక్క రాశివారు దుబారా ఖర్చులను కనుక కంట్రోల్ చేసుకుంటే ఖచ్చితంగా మీ జీవితంలో ఆర్థికంగా మీరు నిలదొక్కుంటారు. ఇకపోతే సెప్టెంబర్ 3వ తేదీన అంటే బుధవారం రోజున తులరాశిలో జన్మించిన వ్యక్తులకు మీ యొక్క కుటుంబ సభ్యుల వల్ల జరగబోయేది ఏంటి అంటే, ఎవరైతే తులరాశి వారు నిరంతరం కష్టపడి పనిచేస్తూ ఉంటారో, అంటే రేయింబవళ్ళు అంటారు కదా, కొంతమంది ఏ విధంగా అంటే కష్టాలు ఉన్నప్పుడు ఏంటనండి టైం చూసుకోకుండా కష్టపడుతూనే ఉంటారు. వరకున్న సమస్యలు ఊబి నుంచి బయటపడే వరకు కూడా నిరంతరం చెమటోడ్చి మరీ కష్టపడుతుంటారు. అటువంటి వారు ఎవరైతే ఉంటారో ఈ యొక్క తులరాశి వారు రేయింబవళ్ళు టైం అంటూ చూసుకోకుండా కష్టపడుతుంటారో మీకున్న సమస్యలు ఆ విధంగా చేస్తాయి. కాబట్టి అటువంటి విధంగా చెమటోడ్చి కష్టపడే వ్యక్తులకు ఈ సమయంలో కుటుంబ సభ్యులలో ఏం జరగబోతుందంటే, సెప్టెంబర్ 3న మీకు కుటుంబ సభ్యుల యొక్క సపోర్ట్, వారి యొక్క మద్దతు మీకు లభించబోతూ ఉంది. అవునండి, వారికి ఉన్నటువంటి ఏదైనా సరే ఎటువంటి సమస్యలకైనా సరే మేము కూడా అందుకు అంటే మీకున్నటువంటి సమస్యలు, తులరాశి వారికి ఉన్నటువంటి సమస్యలు తీర్చడానికి కుటుంబ సభ్యులు కూడా మేము కూడా మీకు ఎంతో కొంత సాయం చేస్తాను, వారు కూడా ముందుకు రావడం జరుగుతుంది. దాంతో మీ జీవితంలో ఒక రకమైనటువంటి మార్పు మొదలవుతుందన్నమాట. సో చూసారు కదా తులరాశి వారు సెప్టెంబర్ 3వ తేదీన మీ జీవితంలో ఏం జరగబోతుందో. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే వెంటనే ఒక లైక్ చేయండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే తులరాశి వారు ఉంటే తప్పకుండా వారితో ఈ వీడియో షేర్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోద్దు తులరాశి వారు. అలాగే మీకున్న డౌట్స్ని తప్పకుండా మాకు కామెంట్ రూపంలో తెలియజేసి క్లియర్ చేసుకుని మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా క్లియర్ చేసుకోవచ్చు. స్వయంగా జ్యోతిష పండితులు మీకు ఆన్సర్ చేయడం జరుగుతుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయకుండా ముందుగా మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో మరొక టాపిక్ని మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.